మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలన, ఫోక్సో చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ గట్టు మహేందర్ రెడ్డి మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల విద్యార్థినులు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సెల్ ఫోన్లలో ఓటీపీ, పేటీఎం, గూగుల్ పే, ఫోన్ పే, కేవైసీలను అప్డేట్ చేయమని, వచ్చే మెసేజ్లకు స్పందించవద్దని సూచించారు.
Where is the contact number? Very good. Next. Okay.
9:15 to 4:30 వరకు.
వేరే స్టేషన్ ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి we have not come for any fun and we have not come for any time pass. We have lot of
Case involve అయ్యిండు కాబట్టి మీరు ఈ కేసుని తప్పియాలంటే నాకు కొంచెం అమౌంట్ ఇవ్వాలంటే ఆయన దాదాపుగా ఒక 7 lakhs పంపిస్తాడు. 16 ఏం తెలియకుండా కడప పోతుంది, కడపకి వెళ్తుంది. అంటే అంత గుడ్డే నమ్ముతారు అమ్మాయిలు అంత. కాబట్టి మీరు అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు. సో ఇట్లా ఎవరు కూడా దయచేసి సైబర్ నేరాలకు గురి కాకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. Thank you sir. వాళ్ళు వాళ్ళ యొక్క ఫేస్బుక్ హ్యాక్ చేసి నాకు పంపిస్తాను, నాకు ఇట్లా.
మొత్తం డీటెయిల్గా తెలుసుకొని వాళ్ళు మీ దగ్గర మనీ అడగడం కానీ, ఇంకా మిమ్మల్ని బెదిరియడం కానీ, కిడ్నాపర్స్ చేయడం కానీ, ఏదైనా మొత్తం అప్పట్లో.
introduce చేసుకోండి.
My name is Vennela. I'm studying second year MPC. Cyber program గురించి మాకు 9thలో అండ్ 10thలో జరిగింది. దానికి నేను లీడర్గా ఉన్నా. నాతో ఇంకొక అమ్మాయి ఉండేది కానీ అమ్మాయి ఇప్పుడు లేదు. ఇప్పుడు నేనున్నా కాబట్టి అప్పుడు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు ఇద్దరు వచ్చారు. సిఐ సార్, మేడం వచ్చారు. ఒక మేడం వచ్చి సైబర్ ఎట్లుంటుంది, సైబర్ ప్రోగ్రాంలో దొంగతనాలు జరిగేవి, ఇవి ఎట్లా వాటి నుంచి తప్పించుకోవాలి తీసుకుంటారు. ఇంకా ఇంతకుముందుకు ఏం జరిగేదంటే బ్యాంకులలో ఎక్కువ జరిగేదని చెప్పారు. కానీ మన నుంచి, మన ఫోన్ ద్వారా నుంచి వాళ్ళు మనీ అడిగితే మన వాళ్ళు వెంటనే నమ్మేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం లాంటివి ఇలాంటివి చేసేవారు. దీని గురించి మేడం క్లారిటీగా ట్యాబ్ ద్వారా చూపెట్టారు. ఇదే సార్ మేము తెలుసుకున్న. అందులో ఒకటి క్లాసెస్ జరిగినాయి సార్ మాకు.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో ఎవరు అన్నోన్ పర్సన్ కూడా మీకు పరిచయం అయితే వాడు ఎవడో తెలుసుకోకుండా ఈ మధ్య రీసెంట్గా.
40,000 అట్లీస్ట్ అకౌంట్ హోల్డర్స్ ఉంటారు. వాళ్ళ డేటాను ఈ private agencies somehow through bank or through other sources they will steal the data. Stealing అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్లో ఒక అప్లికేషన్ ఉంటుంది. బ్యాంక్ అప్లికేషన్ అంటే ఇప్పుడు మీ పోగానే మీ అకౌంట్ ఓపెన్ చేసేసి మీది నేమ్ ఏముంది, name Mahender Reddy, account number Mahabubabad inspector, salary ఎంత వచ్చింది ఇంత ఉంది, అది చెక్ చేసి నా చెక్ ఇవ్వగానే నాకు డబ్బులు ఇచ్చేస్తారు. సో ఈ డేటా ఎంత ఎవరు డెవలప్ చేస్తున్నారు, ఒక వెనకాల ఇన్ఫోసిస్ are Wipro are some ఎవరో అప్లికేషన్ తయారు చేస్తారు.
వాళ్ళ అప్లికేషన్ ద్వారా కూడా డేటా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే వీళ్ళంతా డేటా అంతా అప్లికేషన్లో పెడతారు, సాఫ్ట్వేర్ అప్లికేషన్లో. సో అక్కడి నుంచి వెళ్ళొచ్చు. లేకపోతే ప్రైవేట్ ఏజెన్సీస్ బ్యాంక్ వాళ్ళ దగ్గర అకౌంట్ డీటెయిల్స్ అని తీసేసుకుని ఎవరు క్లర్క్ ద్వారా ఎవరి దగ్గర వాళ్ళు ఈ అకౌంట్. ఇప్పుడు మేము ఎప్పటికి రావడం కుదరదు కాబట్టి మీ దాంట్లోనే సైబర్ అంబాసిడర్స్ ఉంటే మీరు డిస్కస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మెయిన్గా మనకి న్యూస్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు నిన్న ఒక కేసు అయింది, దాన్ని మా వాళ్ళు న్యూస్ ఐటమ్కి ఇస్తారు. అప్పుడు మన ప్రెస్, మన మీడియా మిత్రులు ఏం చేస్తారో ఎక్కువ మందికి అవేర్నెస్ క్రియేట్ చేసి అలాంటి నేరాలు జరగకుండా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు వాళ్ళు. సో బేసిక్ ఇప్పుడు మీ దగ్గర ఎవరి దగ్గర ఫోన్స్ ఉండవు, మీకు ఎవరికి బ్యాంక్ అకౌంట్స్ ఉండవు. బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరే దాంట్లో యొక్క బయోడేటాను, నా యొక్క ఫోన్ నెంబర్తో అప్లోడ్ చేశాను. ఫస్ట్ డబ్బులు అవసరం లేదు, నీ యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్ అప్లోడ్ చేయమనగా, పాన్ కార్డ్ అప్లోడ్ చేయమనగా చేశాను. మీకు 10 లక్షల ముద్రా లోన్ వస్తుంది, ప్రాసెసింగ్ కోసం ఫోన్ నెంబర్కు ఫోన్పే చేయమనగా, so and so phone number ఇస్తారు కదా, ఫోన్పే చేయమంటే 3/11 రోజు మొదటిసారిగా 15,900 నా SBI account number so and so ద్వారా పంపినాను. అదే రోజు మరల నా యొక్క ఎస్బీఐ అకౌంటు నుండి వారికి ఫోన్పే ద్వారా 5,000 రూపీస్, 10,000 రూపీస్ను పంపినాను. మీకు లోన్ శాంక్షన్ అవుతుంది, మరల డబ్బులు పంపించమనగా వారికి అనుమానం వచ్చి నేను సైబర్ క్రైమ్స్ 1930కి కాల్ చేసినాను. సో కాబట్టి నా అకౌంట్లో నుంచి 30,000 రూపీస్ కాల్ చేసిన వ్యక్తులపై చర్య తీసుకోవాలి. అంటే వాళ్ళు ఏ ట్రెండ్ నడుస్తుందో వాళ్ళు దాన్ని వాడతారనమాట, అంటే మిమ్మల్ని చీట్ చేయడానికి. సో ఆమె almost 60 years old women, but still she knows how to access phone, how to upload data, but cheat అయిపోయింది. సో she మోసానికి గురైంది కాబట్టి మనం ఒకటే, మనం అన్నెసరీ లింక్స్ లోడ్ చేయడం, అన్నెసరీ లింక్స్ క్లిక్ చేయడం, డేటా లోడ్ చేయడం, మన బ్యాంక్ అకౌంటు, మన పాన్ కార్డు, మన ఆధార్ కార్డు అప్లోడ్ చేయడం, ఇవన్నీ చేయొద్దని మన పేరెంట్స్కి చెప్పాలి. ఓకే, ఇది ఫైనాన్షియల్ క్రైమ్స్.